నెల్లూరు జిల్లా ఉదయగిరిలో సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకట్రావు ఆధ్వర్యంలో మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవం ర్యాలీ నిర్వహించారు. స్థానిక జూనియర్ కాలేజీ నుండి బస్టాండ్ సెంటర్ వరకు డ్రగ్స్ నిర్మూలనపై అవగాహన కల్పిస్తూ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో యువత మత్తు పదార్థాలకు బానిసవుతూ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారన్నారు. డ్రగ్స్ వాడడం వలన కలిగే అనర్థాల గురించి వివరించారు. ఉదయగిరి పరిసర ప్రాంతంలో ఎవరైనా డ్రగ్స్ వాడితే కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. కాలేజీ విద్యార్థుల చేత డ్రగ్స్ వాడకం వలన జరిగే వినాశాన్ని తెలియజేస్తూ జీవితంలో డ్రగ్స్ జోలికి వెళ్లకూడదని వారి చేత ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులు, పోలీసు సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
యువత మేలుకో, డ్రగ్స్ వదులుకో, మత్తు వద్దు, మత్తు వద్దు. యువత మేలుకో, యువత మేలుకో, డ్రగ్స్ వదులుకో. యువత మేలుకో, దూరంగా ఉందాం, మత్తుకు దూరంగా ఉందాం, మత్తుకు దూరంగా ఉందాం, మత్తు వద్దు. డ్రగ్స్ కు దూరంగా ఉందాం, మత్తు వద్దు, మత్తు వద్దు. Save to life, save to life. Drugs కు దూరంగా ఉందాం, డ్రగ్స్ కు దూరంగా ఉందాం, మత్తు వద్దు, మత్తు వద్దు, డ్రగ్స్ కు దూరంగా ఉందాం, మత్తుకు దూరంగా ఉందాం.
రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మనం ఈ ర్యాలీస్, ఈ ఉద్యమాలు, ఈ ఊరేగింపులు ఇవన్నీ కూడా జరుపుకుంటూ ఉన్నాం. ముఖ్యంగా యువత ఈ గంజాయి కానీ, ఓపియం కానీ, చరస్సు ఇలాంటి డ్రగ్స్కి అలవాటు పడకుండా, అలాగే రకరకాల ఈ మత్తు పదార్థాలకి బానిసలు కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. ముఖ్యంగా టీచింగ్ ఫీల్డ్లో ఉన్నటువంటి టీచర్స్ కానీ, కాలేజీ లెక్చరర్స్ కానీ, వాళ్ళు తమ క్లాసుల్లో పిల్లలకి ఇలాంటి వాటి మీద కూడా పరిజ్ఞానాన్ని కలిగిస్తూ యువత పెడదారిన పట్టకుండా ఉండే విధంగా వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకొని వెళ్ళాలి. అదేవిధంగా ఇంటి దగ్గర ఉన్నటువంటి పెద్దలు కానీ, ఇంటి దగ్గర ఉన్నటువంటి కుటుంబ సభ్యులు కానీ, వాళ్ళల్లో కూడా ఇటువంటి డ్రగ్స్ విషయాలకు సంబంధించినటువంటి పరిజ్ఞానం.
నేషనల్ డ్రగ్ అబ్యూస్ డే ఈ కార్యక్రమానికి చేసిన ఉదయగిరి ప్రాంత అధికారులకు, స్టాఫ్కి, స్టూడెంట్స్కు, మా పోలీస్ సిబ్బందికి.
ర్యాలీ వచ్చేసి యాంటీ డ్రగ్ అబ్యూస్. మనకి కరెక్ట్గా ఈరోజు మనం ర్యాలీ కూడా టీనేజ్ గ్రూప్ పీపుల్, చిన్న ఈ ఏజ్లోనే మనకి డ్రగ్ అడిక్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. తర్వాత మనకి డ్రగ్స్ అంటే నార్మల్గా ఫస్ట్ బేసిక్గా మనం పెద్ద ఈ ఏజ్ గ్రూప్లో 40 అబౌవ్ ఏజ్ గ్రూప్ అయినా కూడా టొబాకోలో కూడా నికోటిన్ అనే ఒక కంటెంట్ ఉంటుంది, అది కూడా ఒక డ్రగ్గే. తర్వాత ఆల్కహాల్ కూడా ఒక డ్రగ్గే. తర్వాత మనకి హీరోయిన్, మార్ఫిన్, గాంజా ఇట్లాంటివన్నీ కూడా డ్రగ్సే. మనకి ఇవన్నీ డ్రగ్స్ కూడా మన
సమాజం మరియు దేశం అభివృద్ధిలో యువత శక్తి ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అందువల్ల మారక ద్రవ్య రహిత దేశ భారతదేశ ప్రచారంలో గరిష్ట సంఖ్యలో యువత పాల్గొనడం చాలా ముఖ్యం. దేశం యొక్క ఈ సవాలును స్వీకరిస్తూ ఈరోజు మనం నషాముక్త్ భారత్ అభియాన్ కింద ఏకమై సమాజం, కుటుంబం, స్నేహితులు మాత్రమే కాకుండా మనం కూడా.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్. ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది విశ్వసాయి JEE Stars Elite batch. The salient features of JEE Stars Elite batch: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length JEE advanced mock test. 2025-26 సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Vishwasai educational society, Nellore, Tirupati.